ఇండియా వరుసగా 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచింది. 2025 ఛాంపియన్ ట్రోఫీలో న్యూజిలాండ్ను ఓడించి మళ్లీ ప్రపంచానికి తమ సత్తా చూపించింది. ఇప్పుడు అందరికీ ఓ ప్రశ్న, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇంకా ఆడాలా లేక వీళ్ళు రిటైర్ అవ్వాలా? చాలా మంది ఈ చర్చ చేస్తున్నారు. కానీ యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ మాత్రం వీళ్ళిద్దరూ 2027 వరకు ఆడాలని గట్టిగా చెప్తున్నారు. అసలు ఆయన ఏమన్నారో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. 2025 ఛాంపియన్ ట్రోఫీ గెలిచాక రోహిత్ శర్మ రిటైర్మెంట్ గురించి మాట్లాడాడు. అయితే ఆ మాటల్ని వినగానే యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ మళ్ళీ ఒకసారి తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. రోహిత్ రిటైర్ అయ్యే ప్రసక్తే లేదు. రోహిత్, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. రోహిత్, విరాట్ లాంటి ఆటగాళ్లను ఎవరూ రిటైర్ చేయలేరు. వాళ్ళిద్దరూ 2027 వరల్డ్ కప్ గెలిచాకే రిటైర్మెంట్ గురించి ఆలోచించాలి అని ఆయన ఏఎన్ఐ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. అయితే ఇప్పుడు మీ అభిప్రాయం ఏమిటి? రోహిత్, విరాట్ ఇంకా ఆడాలని మీరు అనుకుంటున్నారా లేక యువ క్రికెటర్లకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.